యేసుక్రీస్తు సహోదరుని కంటే మరి ఎక్కువగా హత్తుకుని ఉండే మంచి స్నేహితుడై ఉన్నాడు. సామెతల గ్రంథము 18వ అధ్యాయం 24వ వచనంలో, బహుమంది చెలికాండ్లు గలవాడు నష్టపోను, సహోదరుని కంటే ఎక్కువగా హత్తి ఉండే స్నేహితుడు కలడు, ఆయనే క్రీస్తు అయి ఉన్నాడు. మనం ఇక్కడ మాటలు గమనించినట్టయితే బహుమంది చెలికాండ్లు గలవాడు నష్టపోవును అంటాడు. కానీ న్యూ కింగ్ జేమ్స్ వర్షన్లో ఈ మాట రాయబడింది, A man who has a friends must himself be friendly. అందుకే తన శిష్యులతో ఆయన చెప్తాడు, నేను మీకు స్నేహితుడిగా మిమ్మల్ని పిలిచాను, దాసులుగా కాదంటారు. వారిని కూడా ఆ స్నేహ బంధంలో ప్రతిస్పందించమంటారు. ఇది వన్ వే కాదు, it's a two ways, right? మనందరూ గమనించినట్టయితే ఎవరైతే అట్టి స్నేహంతో దేవునితో ప్రతిస్పందిస్తారో వారందరూ కూడా హత్తుకునే స్నేహితుని ఖచ్చితంగా అనుభవించి తీరుతారు. ఆయన పాపులకు స్నేహితుడని పిలువబట్టకు ఆయన సిగ్గుపడలేదు. అబ్రహాముకు స్నేహితుడు అన్నవాడు పాపులకు కూడా స్నేహితుడిగా, సమీపస్తుడిగా చేయబడిన దేవుడై ఉన్నాడు. నీకు నాకు ఒక హత్తుకుని ఉండే స్నేహితుడు ఉన్నాడు, ఆయనే ప్రభువైన యేసై ఉన్నాడు. ఆమేన్.